గత వారం రోజులుగా ఏదైతే మున్సిపల్ ఎన్నికల ప్రచారం కోసం హోరెత్తిన మైకులన్నీ మూగబోయాయి, ప్రచారం ముగిసింది, ఇంకా ప్రలోభాల పర్వమే మిగిలి ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ప్రధాన ప్రతిపక్ష అధికార పార్టీ నేతలందరూ ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు ఒకవైపు ప్రలోభాల పర్వం కొనసాగుతుండగా, మరొక వైపు తాము నమ్మిన సిద్ధాంతమే తమను గెలిపిస్తుందనే ధీమాలో ఇంకొంతమంది ఉన్నారు. ప్రస్తుతం మనం నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మున్సిపల్ పరిధిలో ఉన్నాం. భీమ్గల్లో అధికార కాంగ్రెస్తో పాటు ప్రతిపక్ష బీఆర్ఎస్ చాలా గట్టి పోటీలో ఉన్నాయి. అంతేకాకుండా 1, 2, 3 స్థానాలలో బీజేపీ కూడా తమ ఆధిక్యాన్ని చూపించుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఈ తరుణంలో అనూహ్యంగా ఒక్కసారిగా బహుజన సమాజ్ పార్టీ తెర మీదకి వచ్చింది. సుమారు 12 వార్డులు ఉన్నటువంటి భీమ్గల్ మున్సిపల్లో ఒక 4 వార్డులలో వారు సైతం తాము సైతం అంటూ పోటీలో దిగారు. అడిగి తెలుసుకుందాం. నమస్తే రవిభాయ్.
నమస్తే సార్.
నా తోటి జర్నలిస్ట్గా ఒకసారి కలం పట్టిన నీవు ప్రత్యక్ష రాజకీయాల్లోకి దిగాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? ఏంటి అసలు రీజన్ ఏంటి?
జై భీమ్ అందరికీ. గతం నుండి భీమ్గల్ మున్సిపాలిటీలో జరుగుతున్న అక్రమాలపై నేను ప్రతినిత్యం ఎదురుండి పోరాడిన ఒక జర్నలిస్ట్గా భీమ్గల్ ప్రజలకు ఈ భీమ్గల్ మున్సిపాలిటీలో జరుగుతున్న అన్యాయాలు ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటే ఒక రెండు పర్యాయాలుగా ఒక 2.5 సంవత్సరాలు ఒకరు చైర్మన్గా పనిచేసిండు, అదే దోపిడీకి పాల్పడ్డాడు. ఇంకో చైర్మన్గా 2.5 సంవత్సరాలు చేసిండు, అదే దోపిడీకి పాల్పడ్డాడు. ఈ విషయం అంతా మేము గమనించి ఒక జర్నలిస్ట్గా మనం కూడా తోడ్పాటు ప్రజలకు ఎందుకు తెలియజెప్పాలా, భీమ్గల్లో మున్సిపల్లో జరుగుతున్న అక్రమాలను మనం కూడా చెప్పాలా అనే ఉద్దేశంతో మేము ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం జరిగింది. అందులో భాగంగానే నేను ఒక 30 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. 95 సంవత్సరం నుంచి ఇప్పటిదాకా నేను బీఫామ్ కోసం నేను కూడా అప్లై చేసుకున్నా. అయితే కొంతమంది ఆధిపత్య పోరు, ఇతను వస్తే మాకు గిట్టుబాటు జరగదు, మేము మున్సిపాల్లో ఇతనితోటి చర్చించాలంటే ఇబ్బందులకు గురవుతాం, మాకు అన్నిటికీ అడ్డుపడతాడనే ఉద్దేశంతో కొందరు నాయకులు, అంటే చోటామోటా నాయకులు, నాకేం నాయకులు గారు, వాళ్ళు నాకు చోటామోటా నాయకులు అనిపిస్తారు. ఎందుకంటే వాళ్ళు భూ కబ్జాలకు ఎగబడతారు, మందిరిని దారి దోపిడీ అంటారు చూడు, ఆ విధంగా పాల్పడే వాళ్ళు కనుక పూటకొక పార్టీ మార్చినట్లు, గంట గంటకు ఒక రంగులు అంగి వేసుకున్నట్లు, అంటే ఈ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలకు పోవడం, ఆ పార్టీ అధికారంలో ఉంటే ఈ పార్టీలకు పోవడం, అధికారమే లక్ష్యంగా ప్రజల నుంచి దోపిడీ లక్ష్యంగా వాళ్ళు ఎంచుకొని పార్టీలు మారిన నాయకులు ఇవాళ నాకు పార్టీ టికెట్ ఇవ్వకుండా అడ్డుపడ్డరు. అడ్డుపడ్డ నేను భయపడలే, బెదిరిపడలే, ఏం లేదు. నా ఉన్న సిద్ధాంతం, నాకున్న ఆశయం మీదకెళ్ళే నేను బీఎస్పీ నుంచి, బహుజన్ సమాజ్వాదీ పార్టీ నుంచి ఈ రోజు భీమ్గల్ మున్సిపల్లో నలుగురం కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం. ఒకటో వార్డులో ఉన్నాడు మా అభ్యర్థి అరుణ్, రెండో అభ్యర్థి నాలుగో వార్డులో ఉన్న అభ్యర్థి సావిత్రిబాయి, ఎనిమిదో వార్డులో డిఎస్ రవి ఉన్నాడు, తొమ్మిదో వార్డులో నా మిత్రుడు రిపోర్టర్ తొగిటి నవీన్ ఉన్నాడు. మేము ఒకటే అనుకున్నాం, 12 వేయాలనుకున్నాం, 12కు 12 అనుకున్నాం. కానీ మాకు కొంత నా మీద ఒక ఫోకస్ పెట్టి బీఫామ్ నీకే ఇస్తున్నాం, ఆగండి ఆగండి అనే ఒకటి నా కాన్సెప్ట్లో నన్ను గుంజుకొచ్చి లాస్ట్ రోజు ఇడిచిపెట్టారు. అయినా మేమంతా సిద్ధాంతం లోబడే కొంత ఇలా ఆలోచన విధానం అంటిపుచ్చుకొని మేము కొంత 10 రోజుల నుంచే ఈ గ్రౌండ్ అంతా చేసుకున్నాం, బీఎస్పీ నుంచి ఉండాలా అనే ఉద్దేశం.
అంటే ఒకటన్నా, మీరు కాంగ్రెస్ కరడుగట్టిన కాంగ్రెస్ వాదిగా ఉన్నారు, సడన్ గా మీరు బహుజనవాదాన్ని ఎత్తుకున్నారు, పబ్లిక్ ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు అసలు మిమ్మల్ని?
అవును, భీమ్గల్ మండలంలో ఎక్కడ చూసినా కానీ బాల్కొండ నియోజకవర్గంలో డిఎస్ రావు అంటే ఒక బ్రాండ్ కాంగ్రెస్కు, నేను చెప్పుకోదగాల్సిందే.
ఓకే,
ఆ బ్రాండ్గానే ఉన్నా అప్పటి నుంచి పనుగా జోడో యాత్రలు కూడా తిరిగినాం రాహుల్ గాంధీ ఉన్నప్పుడు. మొన్న సీఎం రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు కూడా పాదయాత్రలో మేమే ముందుండి పనిచేసినాం. ఒక జర్నలిస్ట్గా ఎన్నో లైవ్లు పెట్టినాం. అయినా వీళ్ళు కొంతమంది వాళ్ళ అత్యుత్సవంతో మాకు టికెట్ ఇవ్వలే. టికెట్ ఇవ్వతే మాత్రం ప్రజాక్షేత్రంలో ఉండొద్దని ఏం లేదు కదా. మనకంటూ భావజాలాలు ఉన్నాయి, మనం ప్రత్యక్ష రాజకీయాలు ఉండాలనుకున్నాం. బహుజన సమాజ్వాదీ పార్టీ ఈ పార్టీలన్నిటికీ ఎజెండా అనుకుని ఈ బహుజన పార్టీ యొక్క ఎజెండాను తీసుకొని మేము ప్రజల పక్షాన పోయి ప్రజలతోటి మా బహుజన సమాజ్ పార్టీ ఈ విధంగా పనిచేస్తుంది, ఈ విధంగా ప్రజల పక్షాన ఉంటుంది, ప్రజల గురించి నిరంతరం పోటాడుతుంది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఈ యొక్క బహుజన పార్టీ మైనార్టీలను కానీ ఎస్సీలను కానీ ఎస్టీలను కానీ బీసీలను కానీ ఓబీసీలకు కానీ సపోర్ట్ చేస్తుంది, మనందరినీ కాపాడుతుందనే ఎజెండాతోటి మును ముందు రాబోయేది బహుజన సమాజ్వాదీ పార్టీ అనే ఉద్దేశంతో మేము ముందుకెళ్తున్నాం. ఇప్పుడు రాబోయే
ఇప్పుడు ప్రజల స్పందన ఎట్లా ఉంది? మీరు వార్డులు తిరుగుతున్నారు, పబ్లిక్ ఎట్లా మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు?
ఇప్పుడు మేమైతే ప్రధానంగా ఇప్పుడు 8-9ల టఫ్ ఉన్నాం. ప్రధాన పార్టీలతోటి 8లో 9లో టఫ్ ఉన్నాం. మేము ఇప్పటిదాకా ఎవరికి మద్యం ఇవ్వలే, ఎవరికి డబ్బు వంచలే. మా కాన్సెప్టే అది.
ఇస్తారా మళ్ళీ ఇంక మిగిలింది టైం?
ఇవ్వము మేము, పంచము, మేము డబ్బు కూడా ఇవ్వము.
మరి ప్రధాన పార్టీలన్నీ కూడా పంచుతున్నాయి, మరి దాని మీద మీ గెలుపోవటంలో ఎట్లా ప్రభావితం అయ్యే అవకాశం ఉంటుంది?
ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఈరోజు డబ్బు ఇస్తున్నారు చూడు, వాళ్ళను చూసి నవ్వుతున్నారు. ఎందుకని ఈ డబ్బు ఇస్తున్నారు ఇంతగానం, మరి ఈ డబ్బు మళ్ళీ ఎట్లా సంపాదించుకుంటారంటే మా మీదనే పడి సంపాదించుకుంటారు కదా అనేది. వీళ్ళు దొంగతనాలు సంపాదించుకున్నారు, ఈ మా డబ్బే మాకే ఇస్తున్నారు, సరే సంతోషపడి తీసుకుంటాం. మాకు మంచి పనులు చేసే నాయకులను మంచిగా ఎవరైతే మాకు ముందుండి ప్రజల కోసం సేవ దృక్పథంతో వస్తున్నారో వాళ్ళకు ఓటేస్తామని మాకు చెప్పడం జరుగుతుంది.
అంటే నిన్న మొన్నటి వరకు మీరు ఆ దొంగలను ఎవరు ఏదైతే ఆరోపిస్తున్నారో ఆ పార్టీలోనే వాళ్ళతో ఉన్నారు, మీకు టికెట్ రాకపోయేసరికి దొంగలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆ పార్టీల దొంగలతో వాళ్ళు మొన్న వచ్చిర్రు మా పార్టీలకు, వాళ్ళు పార్టీలో లేరు. గత మా సునీల్ రెడ్డిని ఓడగొట్టిన తర్వాత మా పార్టీలో వచ్చి చేరిండు. అంటే ప్రభుత్వం కాల పార్టీలో చేరినప్పుడు అప్పుడు బీఆర్ఎస్లు ఉన్నారు.
ఒకవేళ గెలిస్తే మీరు మళ్ళీ కాంగ్రెస్కి వెళ్తారా?
లేదు, వెళ్ళేది లేదు. బీఎస్పీ ఎజెండాగానే ఎంపీటీసీ జెడ్పీటీసీలను బాల్కొండ నియోజకవర్గంలో అందరికీ ఎవరికైతే మోసపోయి పార్టీలు టికెట్లు ఇస్తాయని మోసపోతారో వాళ్ళందరికీ బీఎస్పీ బహుజన సమాజ్ పార్టీ ఎల్లప్పుడూ డోరు తెలుసుంటాయి. మమ్మల్ని అప్రోచ్ కావచ్చు. మేము బీఎస్పీ తరఫున టికెట్లు ఇస్తాం. బహుజనుల తరఫున అందరిని ప్రజాక్షేత్రం నుండి ఎన్నికబడే విధంగా వాళ్ళని ప్రోత్సహిస్తాం.
అంటే సునీల్ రెడ్డి కూడా గతంలో బీఎస్పీ తోనే మళ్ళీ బరిలోకి దిగి తర్వాత కాంగ్రెస్లోకి వెళ్ళాడు కదా, మరి మీరు కూడా అట్లాంటి ఆలోచన ఏమైనా ఉందా అని?
ఇక అన్నది వ్యక్తిగతం.
It's okay.
మనమేమ
ఫైనల్గా మీ వార్డు సభ్యులకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఒక మాట చెప్పండి.
నా వార్డు సభ్యులకు ఒక విన్నపం, నేను ఒక మంచి సేవ చేయాలా. నా భీమ్గల్ పట్టణంలో జరుగుతున్న అక్రమాలే కావచ్చు, ప్రతి ఒక్కరికి ఏదైతే వార్డుకు సంబంధించిన ఫండ్స్ వస్తాయో ఆ ఫండ్స్ అక్కడనే ఖర్చు పెట్టి వాళ్ళకి అభివృద్ధి చేయాలా. రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి అధ్వానంగా ఉన్నది. శానిటైజేషన్ కోసము గతంలో లక్షల లక్షలు రాసిర్రు, ఎక్కడ కూడా శానిటైజ్ చేయలేరు. ఈ భీమ్గల్ పట్టణ ప్రజలకు తెలుసు. శానిటైజ్ చేసిన పేరు మీద 12 లక్షలు, 16, 24 లక్షలు ఏదో సంథింగ్ మన బీజేపీలో అది డాటా తీసిండ్రు ఒక 2 సంవత్సరాలది. అన్నీ ఖర్చు పెట్టారు కానీ ప్రజలు చర్చించుకుంటున్నారు. ఎక్కడ కూడా ఈ ఫండ్స్ ఖర్చు పెట్టలేరు, డబ్బులు ఎట్లా డ్రా అయినాయి. అదేవిధంగా ప్రజలు ఇప్పుడు కోరుకునేది ఒక ముఖ్యం ఏంటంటే, మీ అందరికీ స్వచ్ఛందంగా నేను సేవ చేస్తా. నేను ప్రతి ఏదైతే ఫండ్ వచ్చినా కానీ అక్కనే ఖర్చు పెట్టి మీకు అభివృద్ధి చేస్తా. బాపూజీ నగర్ కాలనీలో ఏ పార్టీ నాయకులు చెప్పలేరు ఇప్పటిదాకా. అక్కడ ఒక రేషన్ డీలర్ అనేది మస్ట్ ఉన్నది. మీరు అక్కడ నుంచి ఇక్కడికి భీమ్గల్ రావాలంటే ఎంతో ఇబ్బందులకు, ప్రయాసాలకు, వర్షాలకు కానీ ఎండలకు కానీ ఎక్కడో నీళ్ళకు ఉండి బాగా ఇబ్బందులు పడుతున్నారు. నన్ను భీమ్గల్ పట్టణంలో వార్డు కౌన్సిలర్గా మీ బాపూజీ నగర్ 8వ వార్డుల కౌన్సిలర్గా గెలిపించినట్లయితే కలెక్టర్ గారితో అనేది, అధికారులతో అనేది చర్చించి అక్కడ రేషన్ షాపు ఏర్పాటు చేసే విధంగా తోడ్పడతా. రెండవది, అక్కడ బస్ షెల్టర్కు జాగా ఉన్నది. ఆ బస్ షెల్టర్ను కూడా కబ్జా చేయాలని చూస్తున్నారు. ఆ కబ్జాకు గురి కాకుండా ఆ బస్ షెల్టర్ని ఏదో విధంగా బస్ షెల్టర్ను చేసి ఓపెన్ చేపిస్తామని తెలియజేస్తూ, ఓటర్ మహేషులారా మమ్మల్ని ఆదరించి మా అందరికీ మాకు బీఎస్పీ నాయకు పోటీ చేస్తున్న నలుగురికి ఓట్లు వేస్తారని మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నారు.
మీరు చెప్పండి మిత్రమా, ఒక్క మాట చెప్పండి అసలు మీ వార్డు సభ్యులకు ఏం చెప్తారు మీరు?
నేనేమంటానంటే 9వ వార్డు సభ్యులకు ఖచ్చితంగా అంటే మార్పు చెందాలని చాలామంది కోరుకుంటున్నారు. అది యువతనైతేమి, మా పెద్దవాళ్ళు అయితేనేమి, ఎవరైతేనేమి మార్పు అనేది కోరుకుంటున్నారు. ఖచ్చితంగా మార్పు జరగాల, ఎందుకు అవసరం ఉన్నది. అవినీతి పరులను అంతం చేయాలా, ప్రజల కష్టాలలో ఎప్పుడు కూడా ఉండాలా, ఎప్పుడు కూడా డబ్బు మద్యానికి మాంసానికి ప్రలోభాలకు గురి కాకుండా మీరు నిస్వార్థంగా మీరు ఓటేసే హక్కు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మీకు కల్పించినటువంటి హక్కు, ఆ ఓటు హక్కు అట్టసాటున వేసే ఆ ఓటు హక్కుని మీరు నిజమైన నాయకుడిని ఎన్నుకుంటారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
రైట్, మొత్తానికైతే ప్రజా సమస్యల్ని వెలికి తీసిన జర్నలిస్ట్గా ఉన్న మేము ప్రజా సమస్యల పరిష్కారానికే ప్రత్యక్ష రాజకీయంలో దిగుతున్నామని స్థానికంగా బహుజన సమాజ్ పార్టీ నుంచి బరిలో ఉన్నటువంటి భీంగల్ బీఎస్పీ అభ్యర్థులు తెలియజేస్తున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. జిల్లాకు సంబంధించిన మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తుంటాం. చూస్తుండండి వార్తా నిజం తగదు మీ J6 TV news.